అందరికీ నమస్తే అండి. అందరిదో ఒక బాధ, వెంకటరెడ్డి గారిది ఒక బాధ. వీడు ఎందుకు మాట్లాడతాడో, ఏం చెప్పాలనుకుంటున్నాడో, అసలు ఆడు ఆ వీడియో ఎందుకు చేసాడు కూడా వాడికి ఒక క్లారిటీ ఉండదు. జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్లు ఇద్దామని చెప్పేసి అని అనుకుంటాడు. తిరిగి జగన్మోహన్ రెడ్డిని నిరూపణ చేస్తాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
పండగ రోజు కూడా పచ్చి అబద్ధాలు ఆడుతూ పచ్చ విషాన్ని ఎలా కక్కినాయి అని అంటే, ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచిని వాళ్ళ క్రెడిట్లోకి వేసుకోవాలి.
అబ్బా,
అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాన్ని పూర్తిగా వ్యతిరేకించాలి.
ఒరే రెండు ముక్కల్లో చెప్పండి, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేసిన మంచి తడబడకుండా, ఎవరిని విమర్శించకుండా, పవన్ కళ్యాణ్ గారి పేరు, నారా లోకేష్ గారి పేరు, చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రస్తావించకుండా, ఇదిగో రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి చేసిన మంచి ఇది అని చెప్పేసి ఒక పట్టుమని ఒక 10 నిమిషాల పాటు ఎవడన్నా చెప్పగలిగితే మీరు గ్రేట్ రా.
ఇప్పుడు
చెప్పలేరు. మనం ఏదన్నా ఒక వీడియో చేయాలంటే మాటకు ముందు ఒకసారి వెనకాతల ఒకసారి జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి ఏంట్రా మంచి అంటే ఎవరికి తెలియదు, దాని గురించి చెప్పరు. పనికి మాల మాటలన్నీ చెప్పుకుంటూ వస్తారా?
వాళ్ళ క్రెడిట్లోకి వేసుకోవడం కోసం వాళ్ళు పెట్టినటువంటి బ్యానర్ ఐటమ్ మీకు చూస్తే దీపావళికి 3 లక్షల గృహప్రవేశాలు, దీపావళికి 3 లక్షల గృహప్రవేశాలు, ప్రభుత్వ పథకాల కింద చేపట్టిన ఇళ్ల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు.
అవును.
ఈ దీపావళికి 3 లక్షల మందితో గృహప్రవేశాలు చేయిస్తారని ప్రకటించారు. ప్రభుత్వ పథకాల కింద నియమించారన్నారు కదా, ఏ ప్రభుత్వ పథకం కింద నియమించారు చంద్రబాబు నాయుడు గారు? మీరు రాయాల్సింది అది
టిడ్కో ఇల్లులు, టిడ్కో హౌసెస్. అప్పట్లో 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో టిడ్కో గృహ నిర్మాణాలు చేపట్టారు. గుర్తుందా మీకు? మీరు వచ్చిన తర్వాత లక్షల ఇళ్ళని పేద ప్రజలకు పంచకుండా జగన్మోహన్ రెడ్డి స్వలాభం కోసం వాటి పంచకుండా ఆపేశారు. ప్రభుత్వ పథకాల ద్వారా కంటే మోస్ట్లీ టిడ్కో ఇల్లులే ఉంటాయి. మీరు ఇళ్ల స్థలాలు పనిచేసేవని నిర్మాణాలు చేపట్టేశారని అంత ఉత్త డమ్మీ అది. మీరు ఇచ్చిన రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఫేక్ అది. ఇప్పుడు నేను ఎక్కడో అక్కడ ఒక స్థలం కొంటాను, సెంటు 2 సెంట్లో స్థలం కొంటా. నేను అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే నాకు ఒక సర్టిఫికెట్ ఇస్తారు. ఆ డాక్యుమెంట్స్ మీద ఏముండాలండి? ప్రభుత్వ రాజముద్ర, అంతేనా? అంతే కదా. మనకు నోటరీ పేపర్లో రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి బొమ్మతో పాటు మీరు సర్టిఫికెట్ ఎందుకు ఇచ్చారు? అది చెల్లుద్దా అసలు? చెల్లుబాటు అవుద్దా ఏంట్రా అంటే దానికి సమాధానం చెప్పరు. ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడమంటే మాట్లాడతారు. ఇంకా మాట్లాడు.
కదా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనేటటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడితే దాంట్లో 22 లక్షల ఇళ్ల నిర్మాణాలను స్టార్ట్ చేసి ఉంటే దాని పేరు జగనన్న కాలనీలుగా 17,500 జగనన్న కాలనీలు
ఒరే, ఈ చెప్పుదానికన్నా సిగ్గు ఉండాలి. 22 లక్షల మందికి అంటే 22 లక్షల ఇళ్ల నిర్మాణం చేపట్టేశారా?
అంటే దాదాపు 22 లక్షల మందికి ఈ లబ్ధిదారులు ఉన్నట్టే కదా! మీరు చెప్పిన లెక్క ప్రకారం 33 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చారు. జనాభా ప్రకారం వేసుకున్నా సరే, ఒక్కొక్క పేరు ఒక్కొక్క ఇంటికి వేసుకున్నా సరే 33 లక్షల మంది దాదాపుగా. మరి ఏది ఎక్కడ పోయింది అంతాను? ఎవరు మాట్లాడరే? పోనీ ఎవరో మాట్లాడవసరం లేదు. పోనీ మీ నాయకులు ఆ కాలనీలు ఏవైతే ఉన్నాయో 17 కాలనీలో, 18 కాలనీలో ఎన్నో కాలనీలు చెప్పుకోవచ్చు కదా ఇప్పుడు. అవి ఎక్కడైతే ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళి ఇగో జగన్మోహన్ రెడ్డి కట్టించిన కాలనీ ఇది, జగన్మోహన్ రెడ్డి చేసిన మంచిది, కనీసం అయ్యైనా చూపించంటారా మాకు కనబడుద్ది. వాటి గురించి మాట్లాడరు, వాటి గురించి చూపించరు. ఒక ఫేక్ సర్టిఫికెట్ ఇచ్చారు. ఇళ్ల పట్టాల పేరుతో వాళ్ళకి ఇచ్చిన డాక్యుమెంట్ల పైన ఇలా బొమ్మ వేసుకొని, జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకొని, ఇదిగో మా జగనన్న మీకు ఇళ్ల పట్టాలు ఇచ్చేసాడు, ఇళ్ల స్థలం మీకు ఇచ్చేసాడు అని చెప్పేసి అని సొల్లు చెప్పుకొచ్చారు. అది చెల్లుద్దా అసలా? ఏమన్నా చెల్లుద్దా? అది చెల్లని కాక చెల్లదు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏమంటారంటే మేము చేసాం కదా, అప్పట్లో మేము ఇచ్చేసాం కదా అని మాట్లాడతారు. లీగల్గా అది చెల్లుబాటు కాదు. అది ప్రభుత్వం ఇచ్చినా సరే చెల్లుబాటు కాదు. ఎవడి ఫోటో అందు మీద ఉండకూడదు. వాడి బాబు సొమ్ము ఏమి ఇవ్వట్లా ఎవరికైనా. వాళ్ళు బొమ్మ వేసుకుని ఇచ్చేస్తానికి మాకు ఇక్కడ.
లక్షల ఇళ్ల పట్టాలు, మొత్తంగా 71,000 ఎకరాలు. ఒక ఆస్తి విలువ అంటే బిల్డింగ్ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ల్యాండ్ వాల్యూనే మినిమం 2.5 లక్షలు, మాక్సిమం 12 నుంచి 15 లక్షలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. మొత్తంగా 35,859 కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టి 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు, దాంట్లో 22 లక్షల మందికి ఇప్పుడు ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడితే, దానిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే అక్టోబర్ 12, 2023న 7,43,396 ఇల్లుని ఒకేసారి ఓపెన్ చేశారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాని తర్వాత ఇంకొక 6 నెలలు అధికారంలో ఉన్న సమయంలో ఇంకొక 3 లక్షల ఇల్లు నిర్మాణాలు పూర్తయ్యాయి. అంటే మొత్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాదాపుగా 10.5 లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తయినాయి. ఏదైతే ఇంకా నిర్మాణాలు పూర్తవుతున్నాయి, ఇప్పుడు జరుగుతున్న ఇళ్ళనే నువ్వు ఈ రోజు 3 లక్షల ఇల్లుని గృహప్రవేశం చేపిస్తున్నావు దీపావళికి అని
అదే మరి అతే అవ్వాలంటే. జగన్మోహన్ రెడ్డి సెంటో సెంటున్నరో ఇచ్చాడు. అయ్యేనా ఇల్లు అంటారు మీరు? 10 లక్షల ఇల్లు మీరు నిర్మించేసారా? ఎక్కడున్నాయి? కొన్ని మీరు ఎలా అండి మీ నాయకుల చేత పంపించి ఇదిగో మేము 10 లక్షల ఇల్లు మేము నిర్మించామని చెప్పండి. లేదంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఓపెన్ చేసి ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళి ఇదిగో చంద్రబాబు నాయుడు గారు వీటిని ప్రారంభించబోతున్నారు, ఇవి జగనన్న హయాంలో వచ్చినవి, మా హయాంలో మేము కట్టామని చెప్పండి. మనం ఏమలేము. అది మీరు ఇచ్చింది లేదు, సచ్చింది లేదు. మీరు 10 లక్షలు ఇల్లు కట్టారు అనేది శుద్ధ అబద్ధం. ఎవరికి మీరు 10 లక్షల కొంపలు ఎవరికి కట్టివ్వాలా? ఇక మా దగ్గర లేవేటి ఇక్కడ. మీరు నెల్లూరు స్టార్టింగ్లో ఎంట్రన్స్లో మనం అటు నుంచి వచ్చేటప్పుడు కావలి దాటిన తర్వాత నెల్లూరు ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఉంటాయి. రైట్ సైడ్కి అయితే మీకు కనబడతా ఉంటుంది టిడ్కో హౌసెస్. దాని ముందే ఇచ్చాడు, ఒక చెరువు లాంటి గొయ్యి ఉంటుంది. ఎప్పటికీ కూడా నీళ్ళు ఇక్కడ దాకా నిలబడి ఉంటాయి ఇక్కడ.
ఎక్కడా కూడా ఇళ్ల పట్టాలు, ఇళ్ల నిర్మాణాలు కంప్లీట్ అవ్వాలా. మా సీతానగరంలో కానీ ఆ భూముల్లో ఇచ్చారు కదా, పైగా ఎప్పుడు చెరువులాగే ఉంటుంది, అందులో ఇచ్చేసారు. పైగా అక్కడ ఏం చేశారంటే రైతుల దగ్గర ఒక రేటు కొని వైసీపీ నాయకులు ప్రభుత్వానికి దాదాపు 45 లక్షల రూపాయలు చొప్పున ఎకరాన్ని అమ్మారు. రైతుల దగ్గర కొన్నది 6 లక్షలకో 7 లక్షలకో అనుకుంటా ఎకరా, మరి అంతకుమించి ఎక్కువ తెలియదు. ఒక ఎకరా కొన్నది ఆ రేటు కల్లా. వీళ్ళు అమ్మింది ఏకంగా ప్రభుత్వానికి అమ్మింది ఎకరా 45 లక్షల రూపాయలు చొప్పున అమ్మారు. దాదాపు సీతానగరానికి సంబంధించి ఆ భూముల్లోనే 230 కోట్లు 260 కోట్ల రూపాయలు తినేశారు. ఓన్లీ అక్కడే. నువ్వేదో 30,000 కోట్లు 39,000 కోట్లు అని చెప్పుకొచ్చావు కదా, రాజమండ్రి రాజానగరం నియోజకవర్గం సీతానగరంలో వాళ్ళు తినేసింది ఎంతరా అంటే అంత. మరి దానికేం సమాధానం చెప్తారు? మీరే చెప్పాలా? ఇళ్ళ పట్టాలు పంపేసాం, ఇంకా చాలా ఉంది, ఇంకా వినిపిస్తామనండి.
నీ క్రెడిట్ లోకి వేసుకుంటున్నావంటే ఎవరికో పుట్టినటువంటి బిడ్డకి మీ కూటమి ప్రభుత్వం తండ్రి అని చెప్పుకోవడానికి ఎటు మీకు సిగ్గు లేదు.
దాని గురించి మనమే మాట్లాడాలి.
దానికి మళ్ళీ మీరు
ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చేసినప్పుడు ఏమైపోయింది? సరే అక్కడ దాకా వద్దు, పక్కన పెట్టేసేయ్. నువ్వు ఎవడికో పుట్టిన బిడ్డకి మీ పేరు ఎట్టేసుకున్నారో, మీరు క్రెడిట్ చేసుకుంటున్నారో ఇవన్నీ వద్దు. మేము సంపాదించుకున్న ఆస్తులకి, మా ఆస్తులకి, మా భూములకు సంబంధించిన పాసు పుస్తకాల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసుకున్నాడో, ఎవడ బిడ్డకి ఎవడ తండ్రి అని చెప్పుకుందాం అనుకున్నట్టు నాకు అర్థం కావట్లా. ఎందుకు వేసుకున్నాడు? మా ఆస్తుల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంటండి? మరి ఇది కూడా అంతే కదా, ఎవడికో పుట్టిన బిడ్డని జగన్మోహన్ రెడ్డి బిడ్డ అని చెప్పుకునే ప్రయత్నం చేయలేదా? చేశాడు కాదా? అది వాస్తవం కాదా? దేన్ని వదిలేరు మీరు? సరిద్రాల పైన బొమ్మ, సమాద్రాల పైన బొమ్మ, పాస్బుక్ల పైన బొమ్మ, death certificate, birth certificate, ration card అన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసుకున్నారు? ఇవాళ ప్రభుత్వం ఆ ప్రయత్నాలు ఏం చేయట్లేదే. ఇక్కడ ఎవరిని కూడా వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారినో, లోకేష్ గారినో, పవన్ కళ్యాణ్ గారినో లేపాలని ఏం చూడట్లేదే. వాళ్ళు రూల్ ప్రకారం వెళ్తున్నారు. అది జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఉన్నది లేనిది అవసరం లేకపోయినా సరే ప్రభుత్వ కార్యాలయాలు ఎక్కడైనా కనబడ్డాయంటే దానిపైన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పార్టీ సంబంధించిన ఆ రంగులు వేసేయాల్సిందే. అక్కడ జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసేయాల్సిందే, పాస్ పుస్తకాల మీద బొమ్మ వేసేయాల్సిందే, సరిద్రాల పైన బొమ్మ వేసేయాల్సిందే, చేపల కొట్లు మనయే, మందు కొట్టు మనదే, చికెన్ కొట్లు మనయే, అన్నిటిపైన మన బొమ్మలే ఉండాలి. చివరి ఆఖరికి మా నమ్మకం నువ్వే జగనన్న అని చెప్పేసి అని ఈ ఎన్నికల ముందు దేవుడి మూలన కూడా మీ ఫోటోలు అంటించేసారు. ఈసారి మళ్ళీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఎట్టోకట్ట పచ్చబొట్టు ఏం చేశారు సీటు మీద, అది ఖాయమే అది. మరి దాని గురించి ఏమని మాట్లాడతావు? మీ బాబు కూడా సొమ్ము ఏదో ఇచ్చినట్టు ఫీల్ అయిపోతావు ఏంటి వెంకటరెడ్డి, నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వ సొమ్ము, రాష్ట్ర ప్రజల సొమ్ము ఎవరు చేసినా సరే రాష్ట్ర ప్రభుత్వం చేసిందనే అంటారు. జగన్మోహన్ రెడ్డి కొంపలోంచి తీసుకొచ్చి ఇచ్చాడా? లేదుగా. మీ సొమ్ము ఏమైనా మాకైనా పంచేటట్రా? మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇచ్చేసాడు, జగన్మోహన్ రెడ్డి ఎవలా?
జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అది. ఎవరన్నా అంతే. అంటే మీరు చెప్పిన లాజిక్‌లో మొన్నటిదాకా మీరు మాట్లాడుకొచ్చారు కదా! ఆ లాజిక్‌లో నేను చెప్పుకొస్తున్నా. దయచేసి ఈ పకోడీ మాటలు మానేయరా? ఆ! ఇంకా ఉంది కదా! ఇంకా వినిపిత్తా.
అప్గ్రేడ్ అయిపోయారు, పేర్లు కూడా మార్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించిన జగనన్న కాలనీల పేర్లు పూర్తిగా మార్చి ఎన్టీఆర్ నగర్గా నామకరణం చేశారు.
హ్మ్. హ్మ్.
జగనన్న కాలనీలు ఎన్టీఆర్ నగర్గా నామకరణం చేసి, అంటే పుట్టిన
హ్మ్. మరి నిన్నెవడు చేయమన్నాడురా జగనన్న కాలనీ అని చెప్పేసి? నేను జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తులు ఏమైనా అమ్మేసి ఇచ్చేసాడు మాకు? జగనన్న కాలనీలు ఏంటిరా? ప్రభుత్వానికి సంబంధించిన లేదంటే ఉద్యమకారులు ఉన్నారు, లేదంటే గౌరవ ఇంకా చాలా మంది ఉన్నారు పెద్ద పెద్ద పేర్లు అవి పెట్టుకోవచ్చు. లేదంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏదో ఒక పేరు పెట్టి కాలనీ అని చెప్తే బాగుంటుంది. కానీ జగనన్న కాలనీలు ఏంటిరా? జగనన్న కాలనీ అని చెప్పేసి ఎందుకు పెట్టాలి? అంటే జగన్మోహన్ రెడ్డి ఆస్తులను అమ్మేసి మాకు ఇచ్చాడా పెట్టడానికి? లేదుగా. ఏదో ఒక కాలనీ పేరు చూపించు, ఎన్టీఆర్ కాలనీగా పేరు మార్చిన కాలనీ పేరు చూపించు. ఇప్పుడు జగనన్న విద్య అదేదో ఒక పథకం పెట్టాడు కదా, విద్యా దీవెన, దాని పేరు మార్చేసి ప్రభుత్వం ఒక పేరు పెట్టింది. అది అంత గుర్తు రావట్లేదు కానీ చెప్తున్నా. అక్కడ లోకేష్ గారి పేరు చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టలేదుగా, పెట్టారా? లేదు. మనం ప్రతి దాంట్లోనే ప్రతి పథకంలోనూ కూడా జగనన్న జగన్ అని చెప్పి తగిలించేసాం కదా, ఇప్పుడు అలా తగిలించట్లేదుగా. అలాగే ఇక్కడికి వచ్చి ఏదో ఉపన్యాసాలు ఏదో సొలు మాటలు మా దగ్గర చెప్పాలి మీరు. పనికి
బిడ్డకి తండ్రిని కూటమి ప్రభుత్వం చెప్పుకోవడమే కాకుండా పేర్లు కూడా మార్చేశారు.
ఊరుకోవా చెప్పగాను.
ఎంతకంటే దిక్కుమాలితనం ఇంకోటి ఉంటుందా?
హ్మ్.
మీ జీవితంలో ఒక్క పథకం మీరు తీసుకురాలేరు, ఒక్క ఇల్లు కట్టించడం చేత కాదు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు కట్టించింది నిరంతరం ఇదే ఈనాడు దినపత్రిక ప్రతిరోజు విషం చిమ్ముతూ కాలనీలా కారడువుల శ్మశానం పక్కన ఇంటి స్థలం మాకు వద్దంటున్నారు అని చెప్పి ఎంత విషంగా కింద రాసి వాళ్ళే రాశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తంగా 10,410 లేఅవుట్లు వేసిన గ్రామాలు ఉన్నాయి. మొత్తం లేఅవుట్లు 37,295, 100% పూర్తయిన లేఅవుట్లు 16,507, 4,420 లేఅవుట్లు 90% పూర్తయినాయి.
హ్మ్. హ్మ్.
ఇట్లా వాళ్ళే రాసి శ్మశానం పక్కన ఇంటి స్థలం మాకు వద్దంటున్నారని మళ్ళీ హెడ్డింగ్.
హ్మ్.
ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లుతూ ప్రతిసారి వీళ్ళు ఇలానే దొరికిపోతా ఉంటారు.
హ్మ్.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఒక యజ్ఞం, ఇళ్ల పట్టాలు ఇల్లు కట్టించేటటువంటి ఒక యజ్ఞానికి శ్రీకారం చుడితే.
బొక్కేం కదా! యజ్ఞం లేదు, బొక్క లేదు. ప్రతి దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకొని జగన్మోహన్ రెడ్డి మా రాష్ట్రానికి దేవుడు, మాకు కలియుగ దేవుడు అని చెప్పే ప్రయత్నం చేసారు తప్పితే జగన్మోహన్ రెడ్డి చేసి చచ్చింది ఏమీ లేదు. మా ఆస్తుల పైన, ప్రజల ఆస్తుల పైన తన బొమ్మ వేసుకొని ఏదో తానేదో ఇచ్చినట్టుగా ఒక బిల్డప్ ఇచ్చుకునే ప్రయత్నం చేశాడు. జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తులు ఏవి అమ్మేసి ఎవరికీ పంచలేదు. ఇంక ఈ అప్ప భయకోలు మానేస్తే బాగుంటుంది.
సొల్లు చెప్పమంటే నేను కూడా చెప్తా. ఈ పనికి మళ్ళీ డైలాగులు చెప్పమాకు వెంకటరెడ్డి, బాగోదు, చాలా చిరాకుగా ఉంటుంది. మీరు నిర్మించింది లేదు, ఇళ్ళ పట్టాలు ఇచ్చింది లేదు, ఎంతమందికి ఇచ్చారో తెలియదు, ఎన్ని లక్షల ఇళ్ళు నిర్మించారో ఎవరికి తెలియదు. ఒకవేళ నిజంగా నిర్మించి ఉంటే కనుక మీరు వెళ్ళి ఇదిగో మా కాలనీ ఇది, జగన్మోహన్ రెడ్డి నిర్మించిన కాలనీ లేవుగా అని చెప్పి చూపించండి. నువ్వు హైదరాబాద్లో కూర్చొని లేదంటే నేను ఎక్కడో కూర్చొని మాట్లాడితే ఉపయోగం ఉండదు, గుర్తుపెట్టుకో బాగా.